స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. దీవెనలు పొందే మార్గమేది అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక దేవుని యొక్క వాక్యాన్ని ముగింపు వరకు మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, మనందరి జీవితాలలో దీవెనలు కావాలని మనం ఆశపడతాం కదండి. అయితే ఈనాటి లేఖన భాగాన్ని గమనించినట్లయితే ద్వితీయోపదేశకాండము ఇరవై రెండవ అధ్యాయము రెండవ వచనము, నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. నిజమే, మానవులుగా మనము ఏ కార్యము తలపెట్టినా, ఏ ప్రయత్నములతో ముందుకు సాగుతూ ఉన్నా, మన కుటుంబము, ఉద్యోగము, వ్యక్తిగత జీవితము, సామాజిక పరంగా, ఆర్థిక పరంగా అన్ని విషయాలలో మనం ఎదగాలని, ఫలించాలని ఆశ పడేటటువంటి వారంగా ఉంటాం. నాకు ఆశీర్వాదం కావాలి, నా బ్రతుకు అనేక విషయాలలో నింపబడినటువంటిదిగా, పొంగి పొర్లుతున్నటువంటిదిగా ఉండాలని ఆశ కలిగినటువంటి వారంగా ఉంటాం. చాలామంది బోధకులు ఈ ఆశను ఆధారము చేసుకొని, ఆసరగా చేసుకొని వేరు వేరు ఆలోచనలను మనతో పంచుకునేటటువంటి వారుగా ఉంటారు. కొంతమంది బోధకులు ఏమంటారంటే, మీరు ఏ చర్చికైతే వెళ్తూ ఉన్నారో ఆ చర్చిని విడిచి మా చర్చిలలో ప్రార్థనకు రండి, దీవెనలు కలుగుతాయని బోధించే వారుగా ఉన్నారు. మరి కొంతమంది సేవకులైతే మరలా బాప్తిస్మము తీసుకొనండి అని రెండవ బాప్తిస్మము కొరకు ప్రోత్సహించి ఆ రీతిగా దీవెనలు కలుగుతావని తెలియజేసేటటువంటి వారుగా ఉన్నారు. ఇలాంటి సందర్భంలో స్నేహితులారా, విచిత్రమైనటువంటి విధానాలు పాస్టర్లు దీవెనలు కలుగుతావని బోధిస్తూ ఉన్నారు. కొంతమంది పాస్టర్ల ఫోటోలు ఇంట్లో పెట్టుకోవాలని, వారితో కలిసి మనం ఫోటోలు దిగాలని, మరి కొన్ని సంఘాలలోనైతే మేము అమ్మేటటువంటి నూనె బాటిళ్లను, కర్చీఫ్లను మేము వెంట తీసుకొని వెళ్ళండి, మీరు విస్తారంగా దీవింపబడతారు అని బోధించేటటువంటి వారుగా ఉన్నారు. ఇంకో కొంతమంది మేము ఏర్పాటు చేసే మీటింగ్స్కు రండి, ఆ చోట అనేక దీవెనలు మీరు పొందుకుంటారు అని, కొంతమంది మేము టీవీ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాం కదా, వాటికి డబ్బులు ఇవ్వండి, దీవెనలు మీ మీద వర్షింపబడతవి, మా టీవీ ప్రోగ్రాంను చూడండి అండి. మరి కొంతమంది అయితే విచిత్రంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ ఛానల్ను ఇతరులతో షేర్ చేసేయండి, మీకు దీవెనలు కలుగుతాయని అబద్ధ బోధనలను చేసేటటువంటి వారుగా ఉన్నారు. వాక్యము తెలియజేస్తూ ఉన్నటువంటి సత్యం ఏంటి? దీవెనల కొరకు వాక్యము మనకు అందించుచున్నటువంటి మార్గము ఏమిటి అని గమనించినట్లయితే ఈ భాగంలో దేవుని మాటను మీరు వినండి, దేవుని మాటను మీరు అనుసరించండి. మీ హృదయాలలో, మీ జీవితాలలో, మీ ప్రవర్తనలో, మీ నిర్ణయాలలో అన్నిటి అందు దేవుని మాటకు, ఆయన వాక్యానికి మొదటి స్థానాన్ని ఇవ్వండి. మీరు అనేకమైన ఆశీర్వాదములను పొందుతారని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. మనుషుల మాట వినడం కాదండి, దేవుని మాటను విని వాక్యాన్ని అనుసరిస్తే మనం అనేక దీవెనలను అనుభవిస్తాం. ఇస్రాయేల్ జనాంగం ఐగుప్తు దేశంలో నుండి విడిపింపబడిన తర్వాత కనాను దేశంలో వారి జీవితాన్ని ప్రారంభించుచున్నటువంటి వేళ మనుషుల ప్రయత్నముల వలన కాదు, మానవులు నియమించిన పద్ధతుల వలన కాదు, మనుషులు స్వార్థపూరిత బోధనలను జరిగించినప్పుడు వాటిని వెంబడించుట వలన కాదు, వీటన్నిటి వలన మీరు దీవెనలను పొందరు.
కానీ దేవుని మాట వినినప్పుడు మీరు సంపూర్ణమైన దీవెనలను అనుభవిస్తారని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. స్నేహితులారా, మన జీవితాలలో ఈ దేవుని మాటలను అనుసరించి దీవింపబడాలి అనే సత్యాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను. ప్రభుల వారు కూడా మీ హృదయాలలో నా మాటలు నిలిచి ఉంటే మీకు ఏది ఇష్టమో అడగండి, అది అనుగ్రహింపబడుతుందని సెలవిచ్చినారు. ఆయన మాటకు మన జీవితాలలో స్థలం లేకుండా మనం దీవింపబడము అనే సత్యాన్ని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మానవ ప్రయత్నములను ప్రయాసములను సఫలపరిచి దీవెనలతో వారిని నింపడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడవుగా ఉన్నావు. మేమందరము మా మా కుటుంబాలుగా మేము చేస్తూ ఉన్న పనులు, ఉద్యోగములు, సంతానములు, రకల కష్టార్జితములు దీవింపబడాలని నిరీక్షించుచు మానవులు బోధించుచున్న బోధనల వైపు చూస్తూ ఉన్నాం. మీ వాక్యమైతే నా మాట వినండి, మీరు దీవింపబడతారని సెలవిస్తుండగా మీ మాటలను వెంబడించి మా హృదయంలో దాచుకొని మా ప్రవర్తన అంతటిలో కనబరిచే వారంగా ఉండడానికి మమ్మను సిద్ధపరచుమని ప్రార్థన చేస్తున్నాం. మమ్మను కనికరించండి తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న కుటుంబములను, వ్యక్తులను మీరు దీవించి మీ ఆశీర్వాదములతో నింపుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సమాధానం మనకు తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.